ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగం వ్యాపారం సమస్యలు, ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయితోటి వివాహం జరగటం, ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. అలాగే స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులోని బాధ, ఆవేదన అంతా కూడా నాకు తెలుసమ్మా. ఇలాంటి కష్టమైన పరిస్థితులు ఎవరూ కూడా ఎదుర్కోలేరు. కానీ నీకు మాత్రమేనమ్మా. ఎందుకంటే నీకు ఎంతో ప్రియమైన వారు, ఇష్టమైన వారు నిన్ను వదిలి వెళ్ళిపోయారు. అందువల్ల నువ్వు ఎంతగానో బాధని అనుభవిస్తున్నావు. అయితే ఇలా బాధపడుతున్నావు కదమ్మా. బాబా, నాకు ఇష్టమైన వారు నన్ను వదిలి వెళ్ళిపోయి నా నుంచి దూరంగా ఉన్నారు. అక్కడ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి నేను లేను అనే బాధ కొంచెం కూడా వాళ్ళకి లేదు బాబా. కానీ నాకు మాత్రం ఎందుకు ఇంత బాధ కలుగుతుంది? నాకు ఆ బంధం మీద ప్రేమ ఉంది కాబట్టే కదా నా మనసుకి ఇలా జరుగుతుంది. నేను ఏ తప్పు చేయకపోయినా సరే వాళ్ళ ఆలోచనలతో నా మనసు బరువెక్కుతుంది బాబా. వాళ్ళ మీద ప్రేమను చూపించటం తప్ప బాబా? నేను ఈ నరకయాతన అనుభవించవలసిందేనా బాబా? నాకు సహాయం చెయ్యండి. ప్రేమతో నేను వారికి దగ్గరయ్యేలాగా వారిలో మార్పునే కలిగించండి బాబా. నేను మిమ్మల్నే నమ్ముకున్నాను కదా బాబా. నేను ఎదురు చూసే మార్పు వాళ్ళల్లో ఎప్పుడు వస్తుంది తండ్రి? చూడు తల్లి, నువ్వు కోరుకున్నట్లుగానే వారిలో మంచి మార్పు వస్తుంది. నేను చెప్పే ఈ మాటల మీద శ్రద్ధ పెట్టి విను తల్లి. మరి బాబాగారు చెప్పిన ఈ మాటల్లోని సందేశం ఏమిటో ఒక కథ రూపంలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవారు. ఆ వ్యక్తికి తన తల్లి అంటే చాలా ప్రేమ. తల్లి అంటే ఆ వ్యక్తికి ఎంతో గౌరవం. తను ఎంతో కష్టపడి చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని పెంచి పెద్ద చేసింది కదా అనే మంచి ఆలోచనతో ఆ వ్యక్తి ఉంటాడు. అతన్ని, తన చెల్లెల్ని ఆమె కష్టపడి చదివిస్తూ ఉండేది. జాబులు వచ్చిన తర్వాత ఆ ఆడపిల్లకి వివాహం చేస్తుంది. పెళ్ళి అయిపోయినా సరే తన కూతురికి ఏం కావాలన్నా సరే ఆ తల్లి తన ఇంటి దగ్గర నుంచి పంపించేది.
ఇక వాళ్ళ అబ్బాయి కూడా ఏమీ అనేవాడు కాదు. ఎందుకంటే తన చిన్నప్పుడు ఆ తల్లి ఎంతో కష్టపడి పెంచింది. వాళ్ళకి సహాయం చేసేందుకు ఎవరూ లేరు. అందుకని అమ్మని కష్టపెట్టకూడదు, అమ్మ మాటకి ఎదురు చెప్పకూడదు అనే ఆలోచన, అలాగే చెల్లెలు కూడా బాధపడకూడదు అనే ఉద్దేశంతో తల్లి ఏమి చెప్పినా సరే అనేవాడు. అలాగే కొడుకు కూడా తల్లి ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం జరిపించింది. వివాహం జరిగిన తర్వాత ఇంటి కోడలు వీళ్ళందరి ఆలోచనలను పనులను చూస్తూ ఉంటుంది. వీరు చేసే పనులు ప్రవర్తనలు ఆమెకి అస్సలు నచ్చవు. ఎందుకంటే ఆడపడుచుకి పెళ్ళై వెళ్ళిపోయింది, తను బాగా డబ్బులు సంపాదిస్తుంది, అలాగే భర్త కూడా డబ్బులు సంపాదిస్తున్నాడు, తననే భర్త బాగా చూసుకుంటున్నాడు. అలాంటప్పుడు తను మన దాకా మళ్ళీ ఎందుకు రావాలి? నా భర్త డబ్బులు ఎందుకు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు? రేపు పిల్లలు పుడితే వారి చదువులకి ఖర్చులకి బోల్డు డబ్బు అవసరమవుతుంది అని ఆలోచించి ఆ అమ్మాయి తన భర్తతో చెప్పినప్పుడు అతను ఈ విధంగా అంటాడు, ఆ విషయాలేమీ పట్టించుకోవద్దు, నీకు ఏమీ లోటు రానివ్వను, నీకు ఏది కావాలంటే అది తెచ్చిస్తున్నాను కదా, అలాగే నువ్వు ఏది తెమ్మంటే అది తెస్తాను, అలాగే ఈ ఇంట్లో మా అమ్మ ఏది చెబితే అదే జరుగుతుంది. భార్యతో ఇలా చెబుతాడు. ఆమె తన భర్తకి తన అత్తగారికి ఎన్నోసార్లు ఈ విధంగా చెప్పి చూసింది. అయితే ఎవరూ కూడా తన మాట వినరు, భర్త కూడా అమ్మాయి మాట వినడు. అప్పుడు ఈ అమ్మాయి ఎంతో బాధపడుతుంది, ఎంతో ఆవేదన చెందుతుంది. మాటకి ఏమాత్రం విలువ ఇవ్వటం లేదు కదా, భవిష్యత్తు గురించి ఆలోచించి రేపన్న రోజున పిల్లలు పుడతారు, పిల్లలకి మంచి జరగాలని నేను ఆలోచించి చెబుతూ ఉంటే ఏమాత్రం వినటం లేదు, ఎందుకు నా మాటకి విలువ ఇవ్వటం లేదు, ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు అని బాధపడి భర్తతోటి గొడవ పెట్టుకుంటుంది. అయితే తల్లి కొద్ది రోజులు ఈ అమ్మాయిని పుట్టింట్లో వదిలేసిరా అని కొడుకుతో చెబుతుంది. తల్లి చెప్పిన విధంగా భార్యని పుట్టింట్లో వదిలేసి వచ్చిన తర్వాత తల్లి ఇలా అంటుంది, ఆ అమ్మాయిని వదిలిపెట్టేసి నీకు మళ్ళీ మంచి సంబంధం చూసి వివాహం చేస్తాను అని తల్లి అన్నప్పుడు తన కొడుకు ఇలా అంటాడు, లేదమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు, నా మీద ఉన్న ప్రేమతోటి తను అలా మాట్లాడుతుందే కానీ తనది చిన్నపిల్లల మనస్తత్వము, తన మీద నాకు ఎటువంటి కోపము లేదు, నేను తనకి నచ్చ చెబుతానులే, నా మీద ఉన్న ప్రేమతో తనలో మార్పు వస్తుందిలే అని తల్లికి కొడుకు చెబుతాడు. సరే నాయనా, మీ ఇద్దరిలో సర్దుకుపోయి గుణం ఉండి ఇద్దరూ కలిసి ఉంటే నాకు అంతకు మించి ఏం కావాలి అని తల్లి అంటుంది. ఒకరోజు తల్లి ఈ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళినప్పుడు తన కూతుర్ని ఇంటికి పిలుస్తుంది. ఆఫీస్కి వెళ్ళిన అతను ఒంట్లో కొంచెం నీరసంగా ఉంది అని త్వరగా ఇంటికి వచ్చేస్తాడు. లో తన తల్లి తన చెల్లి ఇద్దరూ కూడా ఈ విధంగా ఇలా మాట్లాడుకుంటారు. నువ్వు ఈ మధ్య ఇంటికి రావటం లేదు, నువ్వు ఏ విషయానికి కూడా అన్నయ్యని డబ్బులు అడగటం లేదు. కూతురు ఇలా అంటుంది, లేదమ్మా, మన వల్ల అన్నయ్యకి వదినకి గొడవలు జరుగుతున్నాయి, అందువల్లే నేను ఈ మధ్య రావటం లేదమ్మా. మన కుటుంబంలో గొడవలు పెట్టిన దానిని అవుతున్నాను. మన వల్ల వారికి గొడవలు రాకూడదు. వాళ్ళు సంతోషంగా ఉండాలనే కదా మనం ఈ వివాహం చేశాము అని కూతురు తన తల్లితో చెబుతుంది. అప్పుడు తల్లి ఇలా అంటుంది, ఒసే పిచ్చిదానా, రేపు వాళ్ళకి పిల్లలు పుడితే ఇలాగే చూస్తారు అని అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. నా జీవితంలో ఇలాగే జరిగింది కదా. కాబట్టి ఇప్పుడు నీకు అవకాశం ఉంది కాబట్టి అన్న దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బు కూడా తీసేసుకో. వాళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి కదా అని ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించకూడదు. వాడికి తన భార్యకి విడాకులు ఇమ్మని చెప్పినా సరే నేను ఇవ్వను అని చెప్పాడు. నా మాట మీద వాడికి ఏమాత్రమూ కూడా విలువ లేదు. ఇవాళ కాకపోతే రేపైనా సరే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకటవుతారు. ఏదో రోజున మనం బయటికి వెళ్ళిపోవలసిందే అని కూతురుతో చెబుతూ ఉండగా తన తల్లి మాటలు విని కొడుకు ఎంతగానో బాధపడతాడు. నేను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాను కదా, నా తల్లి నా చెల్లెలే కదా, నా గురించి మా అమ్మ ఇలా మాట్లాడుతుందేంటి, తన తల్లితో ఇలా చెబుతుందేంటి అని ఎంతగానో బాధపడతాడు. చిన్నప్పటి నుంచి పెంచిన అమ్మే ఇలా మాట్లాడుతుంది కదా, మరి వివాహం చేసుకున్న నా భార్యకి నా మీద నమ్మకం ఏముంటుంది, ప్రేమేముంటుంది? అయినా సరే తనని ఒక్కసారి చూసి రావాలి, నా మీద కోపంగా ఉంటుందేమో అని అనుకుని అయినా సరే వెళ్ళాలి అని ఆ అమ్మాయి దగ్గరికి వెళతాడు. ఆ అమ్మాయి గుడికి వెళ్ళి తన భర్త బాగుండాలి అని పూజ చేయిస్తుంది. ప్రతిరోజు కూడా దేవుణ్ణి ఆరాధిస్తుంది. తన భర్త బాగుండాలి, తన భర్త సంతోషంగా ఉండాలి అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయటం, ప్రతిరోజు గుడికి వెళ్ళటం, ఆ అబ్బాయి సంతోషంగా ఉండాలని కోరుకోవటం, ఇవన్నీ కూడా ఆమె చేస్తుంది అనే విషయం ఆ అబ్బాయికి తెలుస్తుంది. మంచి భార్యను వదులుకున్నాను అని బాధపడతాడు. తర్వాత అక్కడి నుంచి తన భార్యని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. తన భార్య వచ్చిన తర్వాత తన మనసులోని ఆవేదన, బాధ తొలగిపోతాయి. తన భార్య ఏం చెప్పినా సరే తన మంచి కోసమే చెబుతుంది అని తన మాటకి విలువ ఇచ్చేవాడు. తన భర్త తన మాటకి విలువిస్తున్నాడు కదా అని తన బాధ్యతలో ఎటువంటి లోటు లేకుండా తన భర్తని, అత్తగారిని ఎంతగానో బాగా చూసుకుంటుంది. ఆ అమ్మాయి చూసే విధానం, తన ప్రేమ వల్ల అత్తగారిలో మార్పు కూడా వస్తుంది. తన కూతుర్ని ఎంత ప్రేమగా చూసుకునేదో అంతకన్నా ఎక్కువగా తన కొడుకుని, కోడల్ని చూసుకుంటుంది. తల్లి, ఇది విన్న నీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నానో అర్థమైంది కదమ్మా. నీ బాధ, నీ దిగులు, నీ ఆవేదన అంతా కూడా నీ నుంచి దూరం అయ్యేలాగా, నీ జీవితం సంతోషంగా గడిపేలాగా, నువ్వు కోరుకున్న ఆ వ్యక్తి తన తప్పు తెలుసుకుని అతనే నీ దగ్గరికి వస్తాడు తల్లి. నువ్వు నీ జీవితంలో ఏ రోజుల కోసమైతే ఎదురు చూస్తున్నావో అటువంటి క్షణాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఇక నుంచి నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన రోజులన్నీ కూడా నీకు దూరమవుతున్నాయి తల్లి. జీవితంలో నువ్వు ఎటువంటి సంతోషం, ఆనందం కావాలి అని కోరుకుంటున్నావో అటువంటి సంతోషం నీకు రాబోతుంది తల్లి. నువ్వు ఏ బంధం గురించి అయితే ఇంతగా బాధపడుతున్నావో, నువ్వు ఏ వ్యక్తిలో అయితే మార్పు కావాలి అని కోరుకుంటున్నావో ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చి అతనే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు తల్లి అని చెప్పైతే మన బాబాగారు ఈ మంచి కథ ద్వారా మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మరి బాబాగారు సందేశం విన్నారు కదండి. ఇటువంటి సందేశాలు మన వరకు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా బాబాగారు మనకి మంచే చేస్తారు అని మనం అర్థం చేసుకోవాలండి. బాబాగారి మీద నమ్మకంతో మనం ఎదురు చూడాలి. బాబాగారు సర్వాంతర్యామి, అందరికీ కూడా మంచే చేస్తారు. అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.